తెలంగాణలో అసెంబ్లీ సమావేశాలు ఈ నెల ముప్పైన ప్రారంభం కానున్నాయి. తెలంగాణలో అసెంబ్లీ సమావేశాలు ఈ నెల ముప్పై నుంచి నిర్వహించాలని అధికార పార్టీ అధికార ప్రభుత్వ పార్టీ కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది. ప్రధానంగా ఈ అసెంబ్లీ సమావేశాలలో కాళేశ్వరం, గత ప్రభుత్వం కాళేశ్వరంలో అవకతవకలు, కాళేశ్వరంలో జరిగిన అవినీతి పైన గతంలో టీపీసీసీ అధ్యక్షుడిగా ఉన్న రేవంత్ రెడ్డి గతంలో అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ముఖ్యమంత్రి అయిన తర్వాత P C Ghosh commission, Kaleshwaram commission వేయడం జరిగింది. ఈ కమిషన్ ఏదైతే దీనిపైన ఒక నివేదికను తయారు చేసి అనేక పేజీల ఒక నివేదికను తయారు చేసి ప్రభుత్వానికైతే అప్పజెప్పిన పరిస్థితి. అయితే దీన్ని ఆధారంగా కాళేశ్వరం కమిషన్ నివేదికపైనే ప్రత్యేకంగా ఈ అసెంబ్లీ సమావేశాల్లో సాక్షిగా అసెంబ్లీ వేదికగా కాంగ్రెస్ పార్టీ గత ప్రభుత్వాన్ని బీఆర్ఎస్ పార్టీని ఎండగట్టేందుకు, ప్రజలకు నిజానిజాలు వివరిస్తేందుకు సిద్ధంగా ఉన్నాము. కాళేశ్వరం కమిషన్లో ఇచ్చిన పొందుపరిచిన ఏదైతే నివేదిక ఆధారంగా ప్రజల ముందు ఉంచడానికి అసెంబ్లీని ఈ నెల ముప్పైన కొనసాగించడానికి నిర్ణయించింది ఈ ప్రభుత్వం. అంటే ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ గతంలో గత ప్రభుత్వం kcr ప్రభుత్వం గతంలో కాళేశ్వరంలో అవకతవకలు జరిగాయి, ఈ కోట్ల అవినీతి జరిగింది అని ఏదైతే కాంగ్రెస్ ఆరోపణలు చేస్తుందో దాన్ని అసెంబ్లీ వేదికగా ఎండగట్టేందుకు, బీఆర్ఎస్ పార్టీని నిల్చోబెట్టేందుకు, ప్రజల ముందు నిల్చోబెడతాము అసెంబ్లీ వేదికగా అని పీసీ ఘోష్ కమిషన్ నివేదికను అసెంబ్లీలో ఎమ్మెల్యేలకు ప్రతి ఒక్కరికి ఆ నివేదిక పత్రాలు, నివేదిక సారాంశాన్ని అసెంబ్లీ వేదికగానే ఈ తెలంగాణ సమాజం ముందు, తెలంగాణ ప్రజల ముందు ఉంచడానికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం సిద్ధపడుతున్నది. మరోపక్క ఈ అంటే ఒక ఐదు రోజులు ప్రత్యేక సమావేశాలు ఏదైతే ఉన్నదో ఈ కాళేశ్వరం కమిషన్ నివేదిక మీదనే చర్చించి, అవసరం అనుకుంటే అసెంబ్లీ వేదికగా చర్చించి ప్రజల ముందు ఉంచి గత ప్రభుత్వం చేసిన అవకతవకలను, కాళేశ్వరం పట్ల చేసిన అవకతవకలను ప్రజల ముందు ఉంచడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధపడుతున్నది. అలానే ఏదైతే ఈ కాళేశ్వరం నివేదిక ప్రతులని శాసనసభ్యులకు, అన్ని పార్టీలకు, ఎమ్మెల్యేలకు అందరికీ ఇవ్వడమే కాకుండా దానిపైన చర్చిస్తేందుకు కాంగ్రెస్ పార్టీ సిద్ధపడుతున్న పరిస్థితి. మరోపక్క ప్రతిపక్ష పార్టీలైన ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ పార్టీ కూడా ఇప్పటికే హరీష్ రావు కూడా సవాళ్ళను చూసుకోవచ్చు. కాళేశ్వరం కమిషన్ విషయం మీద కాంగ్రెస్ పార్టీని అసెంబ్లీలో చెడుగుడు ఆడతాననే వ్యాఖ్యలను కూడా కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా రండి చూసుకుందాము, అసెంబ్లీలో ఈ కాళేశ్వరం కమిషన్ వేదిక నివేదిక మీద అసెంబ్లీ సాక్షిగానే తెలంగాణ ప్రజల ముందు ఉంచుతాము నిజానిజాలని అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ మరోపక్క సవాల్ విసురుతున్న నేపథ్యంలో ఈ అసెంబ్లీ సమావేశాలు ఈ నెల ముప్పై తారీఖున వాడి వేడిగా జరగడానికి సిద్ధంగా ఉన్నట్టుగా కనబడుతున్నది. ఇప్పుడు దాంతో ఎంతో పార్టీ తెలంగాణ ప్రజానికమే కావచ్చు, ఇతర పార్టీలు కావచ్చు, ప్రతిపక్ష పార్టీలు కావచ్చు, పార్టీ శ్రేణులందరూ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న పరిస్థితి. ఈసారి ఈ కాళేశ్వరం కమిషన్ విషయంలో చర్చ మొదలు కానున్న నేపథ్యంలో, దానిపైన ప్రధాన చర్చ ఉండనున్న నేపథ్యంలో ఎంతో ఆసక్తిగా ఉన్న పరిస్థితి. అసెంబ్లీ సమావేశాలు మొదలైన వెంటనే దీనిపైన కాళేశ్వరం కమిషన్ ఏదైతే గత తప్పిదాలను ప్రజలకు కూలంకషంగా వివరిస్తాము. వాళ్ళు చేసిన పొరపాట్లను, అవకతవకలను, అవినీతిని ఏదైతే నివేదికలో కొన్ని పేజీల రూపంలో నివేదిక పీసీ ఘోష్ కమిషన్ ఏదైతే సమర్పించిందో ఆ నివేదికలోని సారాంశాన్ని, పూర్తి వివరాలను ఒక్కొక్కటిగా క్షుణ్ణంగా ప్రజలకు అర్థమయ్యే రీతిలో అసెంబ్లీ వేదికగా చర్చిస్తందుకు వాళ్ళని బీఆర్ఎస్ పార్టీని ఇరుకున పెట్టే దిశగా కాంగ్రెస్ పార్టీ మాత్రం ఆ నిజాలను బయట పెడతాము, తెలంగాణ ప్రజానీకానికి తెలియజెప్తామని చెప్పేసి cm revanth reddy కావచ్చు, ప్రతిపక్ష కాంగ్రెస్ పార్టీ మంత్రులు, నీటిపారుదల శాఖ మంత్రి ప్రతి ఒక్కరు ఇదే అంశం పైన పీసీ ఘోష్ కమిషన్ ఏదైతే ఇచ్చిన నివేదికను మాత్రం పూర్తి వివరాలను అసెంబ్లీ వేదికగానే బయటపెట్టి గత ప్రభుత్వం చేసిన అవినీతి అక్రమాలను కాళేశ్వరం విషయంలో ఏదైతే ఉందో ఆ పూర్తి వివరాలను తెలంగాణ ప్రజానీకం ముంగల ఉంచాలి, బీఆర్ఎస్ చేసిన తప్పిదాలను తెలియజెప్పాలంటే అసెంబ్లీ వేదికనే కరెక్ట్ అని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం ఈ నెల ముప్పై తారీఖు నుంచి ఈ అసెంబ్లీ సెషన్లో కాళేశ్వరం కమిషన్ నివేదికపైనే చర్చిస్తందుకు సిద్ధమవుతున్న పరిస్థితి. మరోపక్క బీఆర్ఎస్ బీఆర్ఎస్ అంటే బీఆర్ఎస్ చేసిన వ్యాఖ్యల్ని చూసుకోవచ్చు. ఇదే అంశం పైన బీఆర్ఎస్ పార్టీ కూడా కోర్టుకు వెళ్ళిన పరిస్థితి స్టే కోసం ఈ కాళేశ్వరం నివేదిక పైన. దీన్ని దీన్ని కూడా కాంగ్రెస్ పార్టీ స్టే ఏదైతే కాళేశ్వరం కమిషన్ నివేదిక మీద స్టేకు వెళ్ళింది, బీఆర్ఎస్ నాయకులు తప్పిదం చేసిన వాళ్ళు ఎలాంటి తప్పులు చేయని వాళ్ళు అయితే అసెంబ్లీ వేదికగా చర్చిస్తందుకు ముందుకు రావాలి కానీ స్టేకు వెళ్తున్నారు అంటూ కూడా కౌంటర్లు ఇచ్చిన పరిస్థితి కాంగ్రెస్ నాయకులు. ఇదే అంశంపైన రేపు కాళేశ్వరం కమిషన్ నివేదికపైనే ప్రధానంగా ఒక ఐదు రోజుల పాటు దీనిపైన సుదీర్ఘంగా చర్చిస్తందుకు కూడా కాంగ్రెస్ పార్టీ సిద్ధమని అంటూ కాంగ్రెస్ సవాల్ విసురుతున్న పరిస్థితి. ఏదైనా ఉంటే బీఆర్ఎస్ పార్టీ చేసిన అవకతవకల్ని అసెంబ్లీ సాక్షిగా ఎండగట్టి అవసరం ఉంటే తదుపరి చర్యలకు కూడా అసెంబ్లీ సాక్షిగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటన చేసే అవకాశం ఉందనేది కూడా తెలుస్తున్నది. దీనిపైనే గత ప్రభుత్వంలో జరిగిన అవకతవకల విషయంలో ఎలాంటి తదుపరి చర్యలు కూడా ఈ నివేదిక సారాంశాన్ని తెలంగాణ ప్రజానీకం ముందు అంత అసెంబ్లీ వేదికగా తెలిపిన తర్వాత తదుపరి చర్యలు కూడా ఉంటాయి అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ అంటున్నది. ప్రభుత్వం ప్రస్తుతం తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఖచ్చితంగా అసెంబ్లీ వేదికగానే ఆ చర్యలకు కూడా ఆదేశించే అవకాశం ఉంది. గతంలో ఇదే అసెంబ్లీ వేదికగా కాళేశ్వరం కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక. అదే కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ ని పూర్తిగా రేపు అసెంబ్లీ వేదికగానే పూర్తిగా కూలంకషంగా చర్చిస్తందుకు బీఆర్ఎస్ పార్టీ ఏ తప్పిదం, ఏ అవకతవకలు, ఎలాంటి అవకతవకలకు పాల్పడలేదని బీఆర్ఎస్ పదే పదే చెప్తున్న నేపథ్యంలో అసెంబ్లీ సాక్షిగా చర్చకు సిద్ధపడాలి, ఇదే కాళేశ్వరం నివేదిక పైన చర్చిద్దామంటూ కాంగ్రెస్ సవాల్ చేస్తున్న పరిస్థితి. ఇది కాళేశ్వరం కమిషన్ కాదు, ఇది Congress commission report, Congress commission నివేదిక అంటూ బీఆర్ఎస్ పార్టీ నేతలు ఆరోపణలు చేస్తున్న నేపథ్యంలో అలాంటిదే అయితే రండి రేపు అసెంబ్లీ సాక్షిగా ఈ నెల ముప్పై తారీఖు నుంచి దానిపైనే చర్చిస్తందుకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం సిద్ధంగా ఉంది అంటూ కాంగ్రెస్ పార్టీ మరోపక్క ప్రభుత్వం సవాలు విసురుతూ అసెంబ్లీ అసెంబ్లీ సమావేశాలు ఏర్పాటు చేయడంతో మొత్తానికి తెలంగాణ ప్రజలు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న పరిస్థితి. ఈ నెల ముప్పైన ఈ సమావేశాలు ఎలా జరగబోతున్నాయి అనేది మాత్రం వాడివేడిగా జరగబోతున్నాయి అనేది మాత్రం కనబడుతున్నది.